ఇంటికి వచ్చిన భూమికి గగన్కి శరత్ చంద్ర కుటుంబం అంతా కూడా ఘన స్వాగతం పలుకుతూ ఉంటారు. గగన్ని భూమిని మెడలో దండలు వేసుకోమని చెర్రీ చెప్పడంతో అప్పుడు గగన్ భూమి మెడలో దండ వేస్తూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఒక్క నిమిషం అన్నయ్య అంటూ అపూర్వని నక్షత్రను భూమిని ఎత్తుకోమని చెప్పడంతో అపూర్వ నక్షత్ర ఇద్దరూ కలిసి భూమిని ఎత్తుకుంటారు. కృష్ణప్రసాద్ గగన్ ఎత్తుకోవడానికి దగ్గరికి వస్తూ ఉంటాడు. గగన్ సీరియస్గా చూడడంతో నీకు తండ్రి స్థానంలో కాదు, భూమి మేనమామ స్థానంలో నిన్ను ఎత్తుకుంటానని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ని ఒకవైపు ఎత్తుకుంటే మరొక వైపు శరత్చంద్ర కూడా గగన్ని ఎత్తుకుంటాడు. అప్పుడు గగన్ భూమి మెడలో దండ వేయిపోతూ ఉంటే అప్పుడు భూమి కావాలని గగన్ని ఆట పట్టిస్తూ అటు ఇటు కదులుతూ ఉంటుంది. మొత్తానికి గగన్ భూమి మెడలో దండ వేసేస్తాడు. తర్వాత భూమి కూడా గగన్ మెడలో దండ వేసి సిగ్గుపడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ దండలు మార్చుకోవడంతో చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే అపూర్వ నక్షత్ర మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఆ తంతు ముగిసిపోయిన తర్వాత గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరి మీద మరొకరు పసుపు నీళ్ళు పోసుకుంటూ ఉంటారు. శరత్చంద్ర మాత్రం తనకు ఇష్టం లేనప్పటికీ కృష్ణప్రసాద్ పెట్టిన కండిషన్ వల్ల గగన్ని అల్లుడుగా ఒప్పుకోవడంతో అలా వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.